జయ లక్ష్మీ నరసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మీ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి. గోవిందా గోవిందా. శతమానం భవతి శతాయ పురుషవేంద్రయ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి రోచమానః. బాలలక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిల సమస్త సన్మంగళాని భవంతో. రోచనో రోచమానః. అన్నప్రాసన నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. అమ్మ సార్ వచ్చారమ్మ, ఇప్పుడే వచ్చారు. ఇప్పుడే వాళ్ళు వచ్చారు సార్ వాళ్ళు. శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, అర్జునాయ నమః. సమర్పయామి. శ్రీమాన్ గోత్రోద్భవస్య అభయ ఆయు ఆరోగ్య బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామివారి పూజ కరిష్యే. కనపడే స్వామి నామం పెట్టింది లక్ష్మీ నరసింహస్వామి. ఈ చందనం ముద్ద పెట్టింది ఈయన బాలుడు తలకాయ ఇక్కడ ఉంది, పొట్ట కాళ్ళు చేతులు బాలుడు రూపంలో బాలా నరసింహస్వామి ఇక్కడ. ఇటు ఉగ్ర నరసింహస్వామి ఉగ్ర రూపంగా ఈ రెండు శంకు చక్రాలు. ఇదంతా పెద్ద గుట్ట, గుట్టలో పుట్ట, పుట్టను తవ్వితే ఈ 12 అడుగుల శిరస రాయి బయటకు వెళ్ళబడది. తర్వాత మూడు నామాలు నిలిచింది. దేవుణ్ణి నమ్మకంతో కొలిస్తే స్వామివారు తప్పకుండా మీ బాధలు నెరవేరుస్తారు. లక్ష్మీ నరసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మీ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి. గోవిందా గోవిందా. ఓం మంత్రపుష్పం రాజాధిరాజాయ ప్రదక్షిణాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ వక్తం. దేవతాభ్యో మనసులో ఏం కోరుకోకు దిగ్విజయమ సమస్త సన్మంగళాని భవంతు. ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు. పాలావక్ర లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహ.